ఫ్రెండ్స్ నమస్తే. టెక్నాలజీ విషయంలో భారత్ ఎంత ఫాస్ట్గా ముందుకు వెళ్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఆయుధ టెక్నాలజీ విషయంలో భారత్ ప్రపంచ దేశాలకు షాక్ ఇచ్చే విధంగా రక్షణ టెక్నాలజీని సమకూర్చడంపై దృష్టి పెట్టింది. భారతదేశం తన సరిహద్దులో ఒక అద్భుతమైన అసాధారణమైన వ్యవస్థను నిర్మించింది. ఈ వ్యవస్థ దెబ్బకు చైనా వణికిపోతుంది, అమెరికా ఆశ్చర్యపోతుంది, ఇక పాకిస్తాన్ అయితే నోరు మెదపలేని స్థితిలో ఉండిపోయింది. గత డెబ్బై ఏళ్లలో జరగనిది ఇప్పుడు మన భారతదేశం సరిహద్దుల్లో చేసి చూపించింది. ఇప్పుడు మన దేశంలోకి ఎవ్వరూ చొరబడలేరు. ఒకవేళ పొరపాటున చొరబడినా ప్రాణాలతో తిరిగి వెళ్ళలేరు. ఇది అతిశయోక్తి కాదు, అక్షర సత్యం. కొంతకాలం క్రితం వరకు ప్రపంచ దేశాలు భారతదేశం సరిహద్దుల్లో కేవలం ముళ్ళ కంచెలు మాత్రమే వెయ్యగలదని భావించాయి. కానీ ఇప్పుడు మన దేశం సాధించిన ఘనత చైనా, పాకిస్తాన్, అమెరికా ఈ మూడు దేశాలకు చెమటలు పట్టిస్తుంది. శత్రువులు ఊహించింది కూడా ఊహించలేదు. భారతదేశం ఇంత నిశ్శబ్దంగా సరిహద్దుల్లో ఇంతటి పటిష్టమైన ఏర్పాటు చేస్తుందని. ఒకప్పుడు రక్షణకే పరిమితమైన మన దేశం ఇప్పుడు దాడి చేయగల సత్తా ఉన్న దేశంగా మారిపోయింది. చైనా తన డ్రాగన్ బలంతో విర్రవీగుతుంటే, పాకిస్తాన్ సరిహద్దులో ట్యాంకుల వరుసలు కడుతుంటే, మన భారతదేశం తన శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, సైనిక బలగాల సహకారంతో ఒక సరిహద్దు రేఖను నిర్మించింది. ఇది కేవలం ఒక రేఖ కాదు, ఒక యుద్ధ క్షేత్రం. లడఖ్ నుండి అరుణాచల్ ప్రదేశ్ వరకు సరిహద్దుల్లో భారతదేశం ఏర్పాటు చేసిన అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానం గురించి తెలిసినప్పటి నుండి బీజింగ్ ఆందోళన మరింత పెరిగింది. లడఖ్లోని మంచులోయలో భారతదేశం అత్యంత ఎత్తులో పనిచేయగల రాడార్ వ్యవస్థను, భూగర్భ నిఘా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇవి శత్రువుల ప్రతి కదలికను క్షణాల్లో పసిగట్టగలవు. ఈ నిఘా కేంద్రాలు ఎంత ఆధునికమైనవి అంటే చైనా ఉపగ్రహాలు కూడా వీటిని గుర్తించలేవు. ఇప్పుడు చెప్పండి, భారతదేశం ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్పందిస్తుందో చైనాకి తెలియకపోతే ఆ డ్రాగన్ దేశం ఖచ్చితంగా ఆందోళన చెందుతుంది కదా. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే ఆ దేశం ఇప్పటికీ భారతదేశం కేవలం ప్రతిదాడులకు మాత్రమే పాల్పడుతుందని భ్రమలో ఉంది. కానీ నియంత్రణ రేఖ వెంబడి భారతదేశం బహుళస్థాయి స్మార్ట్ ఫెన్సింగ్తో పాటు కొత్త వ్యూహాత్మకత దాడి బంకర్లను నిర్మించిందని పాకిస్తాన్కి తెలియదు. ఈ బంకర్ల నుండి నిమిషాల్లో ట్యాంకులు బయటకి రాగలవు. ప్రతి బంకర్ ఒక దాడికి కేంద్రంగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు కాల్పులు జరపడానికి వేచి చూడాల్సిన అవసరం లేదు. ఒక బటన్ నొక్కితే చాలు, సర్జికల్ దాడులు జరుగుతాయి. అరుణాచల్ ప్రదేశ్ పర్వతాల్లో భారతదేశం రాత్రిపూట కూడా ఖచ్చితమైన ల్యాండింగ్లు చేయగల హెలీప్యాడ్లను నిర్మించింది. నిశ్శబ్ద రన్వేలను కూడా సిద్ధం చేసింది. ఫైటర్ జెట్లు టేకాఫ్ అయిన శత్రు భూభాగంలోకి ప్రవేశించినప్పుడు మాత్రమే వాటి ఉనికి తెలుస్తుంది. ఆపరేషన్ బ్లైండ్ జోన్ అనేది భారతదేశపు అతిపెద్ద ప్రణాళిక. దీని కింద సరిహద్దుల్లో భూగర్భంలోని ప్రతి కదలికను ట్రాక్ చేయగల సెన్సార్ వ్యవస్థలను ఏర్పాటు చేసింది. చైనా సొరంగ వ్యవస్థలు, పాకిస్తాన్ సొరంగాలు ఇప్పుడు మన భారతదేశంలో కళ్ళ నుండి తప్పించుకోలేవు. మన దేశానికి ఇప్పుడు ఎక్స్రే దృష్టి ఉందని చెప్పవచ్చు. చైనా ట్యాంకుల వ్యూహాలను భారతదేశం విఫలం చేసింది. ఎందుకంటే మైనస్ ట్వంటీ డిగ్రీల వద్ద కూడా వెచ్చగా ఉండి భారీ ట్యాంకుల కదలికలకు ఆటంకం కలగకుండా చూసే హీట్ ప్రీఫ్రోడ్ సెక్షన్లను మన దేశం నిర్మించింది. ఈ రహదారుల కింద అధిక వోల్టేజ్ ఇన్ఫ్రారెడ్ కేబుల్స్ వేయబడ్డాయి. ఇవి మంచు కురిసినప్పటికీ రహదారిని స్పష్టంగా ఉంచుతాయి. పాకిస్తాన్ ఇప్పటికీ వైర్ నియంత్రణ బంకర్లను ఉపయోగిస్తుంటే, భారతదేశం స్మార్ట్ వార్ కమాండ్ సిస్టంలతో కూడిన డిజిటల్ బంకర్లను నిర్మించింది. ఇంతేకాదు మిత్రులారా, ఇప్పుడు భారతదేశం సరిహద్దుల్లో ఏఐ ఆధారిత ఆర్టిలరీ కంట్రోల్ యూనిట్ను మోహరించింది. అంటే ఇంతకుముందు మాన్యువల్గా పనిచేసే ఆర్టిలరీ ఇప్పుడు స్వయంచాలకంగా లక్ష్యాన్ని ట్రాక్ చేసి కాల్పులు జరుపుతుంది. భారతదేశ సరిహద్దులు ఇప్పుడు మానవుల ద్వారా కాకుండా సాంకేతికత పరిజ్ఞానంతో నడుస్తుంది. భారతదేశం నిర్మించిన కొత్త సరిహద్దు నెట్వర్క్ ఇప్పుడు కేవలం భూమిపైనే కాదు, ఆకాశంలో కూడా ఉంది. ఉపగ్రహాల నుండి లభించే ప్రత్యక్ష డేటాను నేరుగా ఫీల్డ్ యూనిట్లకు బదిలీ చేయగల సామర్థ్యం ఇప్పుడు భారతదేశానికి ఉంది. అంటే ఇప్పుడు ఆదేశాల పైనుండి రావు, ఫీల్డ్ కమాండ్ వద్ద ప్రతి డేటా ప్రత్యక్షంగా ఉంటుంది. దీనివల్ల వేగవంతమైన దాడులు, శూన్య ప్రతిచర్య సమయం సాధ్యమవుతుంది. భారతదేశ సరిహద్దుల్లోకి చొరబడటానికి చైనా వేసిన ప్రణాళికలన్నీ ఇప్పుడు కాలం చెల్లినవే. ఒకవేళ భారతదేశం సరిహద్దు దాటితే తిరిగి వెళ్ళటానికి మార్గం ఉంటుందో లేదోనని పాకిస్తాన్ ఇప్పుడు తన ట్యాంకుల తుక్కు లెక్కలు వేసుకుంటుంది. ఒకప్పుడు అమెరికా, రష్యా, చైనాలు భారతదేశాన్ని కేవలం ఒక మార్కెట్గా మాత్రమే చూశాయి. కానీ ఇప్పుడు భారతదేశం తన వ్యూహాలను తానే నిర్దేశించుకొని శక్తిగా ఎదిగింది. ఇప్పుడు ఆలోచించండి, భారతదేశం వద్ద సాంకేతికత పరిజ్ఞానం, ఆత్మవిశ్వాసం, సైనిక బలం ఈ మూడు ఉన్నప్పుడు ప్రపంచంలోని ఏ శక్తి అయినా మన దేశాన్ని అణిచివేయగలదా? భారతదేశం ఇప్పుడు సరిహద్దుల్లో కేవలం కాపలా కాయడం లేదు. సాంకేతికత పరిజ్ఞానం, వేగం, ఖచ్చితత్వం ఆధారంగా ఒక కమాండ్ను ఏర్పాటు చేసింది. ఇప్పుడు శత్రువులకు భారతదేశం ఎక్కడ ఉందో తెలుసుకోవడం మాత్రమే కాదు, ఎలా, ఎంత వేగంగా దాడి చేయగలదో అర్థం చేసుకోవడం కూడా అసాధ్యం. ఇది కేవలం సన్నద్ధత కాదు, ఇది చైనా, పాకిస్తాన్ల మనసులో భయాన్ని నింపిన నూతన భారతదేశం. రాబోయే సంవత్సరాలలో భారతదేశాన్ని ఆసియాలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత బలమైన సరిహద్దు శక్తిగా మార్చగల పది అధునాతన మౌలిక సదుపాయాల వ్యూహాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. రివర్స్ కమాండ్ హబ్స్ సరిహద్దుకు వందల కిలోమీటర్ల వెనుక రియల్ టైం ఆపరేషన్ కంట్రోల్ కోసం రివర్స్ కమాండ్ హబ్స్ ఏర్పాటు. దీనివల్ల ముందున్న సైనికుల పోరాటంపై దృష్టి పెడితే సాంకేతిక మద్దతు వెనుక యూనిట్ల నుండి లభిస్తుంది. ఇంటిగ్రేటెడ్ నెట్వర్క్స్ ఉపగ్రహాలు, మొబైల్ సెన్సార్లు, డ్రోన్ నెట్వర్క్లతో అనుసంధానించబడిన వ్యవస్థ. చైనా, పాకిస్తాన్ల వద్ద ఇంతటి సమన్వయంతో, వేగంతో పనిచేసే నెట్వర్కులు లేవు. ట్రాన్సిట్ బ్రిడ్జ్లు పర్వతాలు, నదులు, మంచు ప్రాంతాల్లో పది నుండి పదిహేను నిమిషాల్లో ఏర్పాటు చేయగల ట్రాన్సిట్ బ్రిడ్జ్లు. ఇవి ట్యాంకులు, సాయుధ వాహనాలు, ట్రక్కులు, సైనికుల భారాన్ని మోయగలవు. ఫ్లోటింగ్ కారిడార్లు శీతాకాలంలో నదులు గడ్డకట్టినప్పుడు మంచును కత్తిరించి ఫ్లోటింగ్ కారిడార్లు నిర్మించటం. ఇది అత్యవసర కదలికకు ఉపయోగపడుతుంది. సౌర థర్మల్ నిల్వలతో హై ఆల్టిట్యూడ్ బంకర్లు ఎత్తైన ప్రదేశంలోని బంకర్లు ఇప్పుడు సౌరశక్తిని, థర్మల్ నిల్వలను ఉపయోగించగలవు. దీనివల్ల జవాన్లకు ముప్పై డిగ్రీల వద్ద కూడా హీటర్లు, లైట్లు, కమ్యూనికేషన్, వంట సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. చైనా సైన్యం శీతాకాలంలో రొటేషన్పై పనిచేస్తుంటే భారతదేశం ఇప్పుడు అన్ని కాలాల్లోనూ అక్కడ ఉండగలదు. క్రయోజెనిక్ లాజిస్టిక్స్ ఆహార పదార్థాలు, మందులు, వ్యాక్సిన్లు, బ్యాటరీలు వంటి వాటిని మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో సురక్షితంగా నిల్వ చేసి అవసరమైనప్పుడు తక్షణమే సరఫరా చేయగల ప్రత్యేక క్రయోజెనిక్ లాజిస్టిక్స్. సరిహద్దు గ్రామస్తులకు శిక్షణ. అత్యవసర రేడియో ఆపరేషన్, ప్రాథమిక వైద్యం, గూఢచారి ట్రాకింగ్ వంటి అంశాల్లో సరిహద్దు గ్రామస్తులకు శిక్షణ. ఇప్పుడు శత్రువులు సైనికులతో పాటు పౌరులతో కూడా చుట్టుముట్టబడ్డాయి. గూఢచార నిరోధక కమాండ్ రూమ్లు. లడఖ్, అరుణాచల్ పర్వతాల లోపల గృహ లాంటి కమాండ్ రూమ్లు నిర్మాణం. ఇవి ఉపగ్రహాల ద్వారా ట్రాక్ చేయడానికి వీలు కానివి. అణుదాడులను కూడా తట్టుకోగలవు. చైనా, పాకిస్తాన్ల వద్ద ఇలాంటి కమాండ్ బేస్లు కేవలం కాగితాలపైనే ఉన్నాయి. ఏఐ ఆధారిత నిఘా వ్యవస్థ. సరిహద్దుల్లో ఏదైనా కదలిక, ప్రవర్తన, కార్యకలాపాల సరళిని విశ్లేషించి ఏదైనా శక్తి, జంతువు, యంత్రం కొన్ని సెకండ్ల కంటే ఎక్కువసేపు సరిహద్దు వద్ద నిలబడితే ఆటోమేటిక్గా హెచ్చరికలు జారీ చేసే ఏఐ ఆధారిత వ్యవస్థలు. ఈ వ్యవస్థ వ్యక్తి సైనికుడా, ఉగ్రవాద లేక సామాన్య పౌరుడా అని కూడా విశ్లేషించగలదు. చైనా ఇప్పటికీ మాన్యువల్ పెట్రోలింగ్ పై ఆధారపడుతుంది. Digital optical fibre network. సరిహద్దుల్లోని సెన్సార్లు, బంకర్లు, పోస్టులు, ప్రధాన కార్యాలయాలను డిజిటల్ ఆప్టికల్ ఫైబర్తో అనుసంధించడం. ఇది అంతర్గత క్లోజ్ సర్క్యూట్ నెట్వర్క్. దీనికి ఇంటర్నెట్ కానీ ఉపగ్రహం కానీ అవసరం లేదు. అయినప్పటికీ పూర్తి సమాచారం సెకండ్లో భారత ప్రధాన కార్యాలయానికి చేరవేరుతుంది చేరుతుంది. చైనా, పాకిస్తాన్ల నెట్వర్క్లు ఇప్పటికీ వాతావరణంపై ఆధారపడి ఉన్నాయి. భారతదేశం ఇప్పుడు తన మొత్తం సరిహద్దులను ఒక డిజిటల్ గ్రిడ్గా మార్చింది. ఈ గ్రిడ్ ప్రతి సైనికుడిని, ప్రతి పోస్ట్ను, ప్రతి వాహనాన్ని ట్రాక్ చేస్తుంది. ప్రతి కదలికను ఏకకాలంలో రికార్డ్ చేస్తుంది. దీని ద్వారా శత్రు దేశాలు మన మీద ఎలాంటి దాడులకు పాల్పడినా, పాల్పడాలని అనుకున్నా సరే మనకు ముందస్తుగా తెలిసిపోతుంది. దీంతో మన శత్రు దేశపు వ్యూహాన్ని చిత్తు చేయగలం. Drone hubs. భారతదేశం ఇప్పుడు సరిహద్దులో డ్రోన్ ఆధారిత నిఘా మాత్రమే కాకుండా డ్రోన్ హబ్లు కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడ నుండి నిఘా మాత్రమే కాదు, ఏఐ అటోనామస్ అటాక్ డ్రోన్లను కూడా ఉపయోగించవచ్చు. ప్రతి కొండపై ఒక చిన్న డ్రోన్ స్టేషన్ ఉంటుంది. ఇది battery charging, repairing, route updating వంటి పనులను స్వయంగా నిర్వహిస్తుంది. ఈ డ్రోన్ హబ్బులు ఇప్పుడు పగలు, రాత్రి సరిహద్దులను స్కాన్ చేస్తున్నాయి. అది కూడా చైనా బేస్ క్యాంపుల పైనుండి. భారతదేశం ఇప్పుడు కేవలం దాడులను తట్టుకునే దేశం కాదు. ఇప్పుడు భారతదేశం దాడి చేస్తే శత్రువులకు ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఓటమి మొదలవుతుందో కూడా తెలియదు. అసలు మనం చేసిన దాడి తీవ్రత ఎలా ఉంది తెలియాలంటే ఆ దేశానికి చాలా సమయం పడుతుంది. అలా ఉంటుంది మరి భారత్ దెబ్బ. జై హింద్, జై భారత్. ఇది ఇవాల్టి వీడియో.